కట్టుకోవడానికి వాళ్ళు ఎర్రని పెయ్యను కూడా వాళ్ళు బలి చేశారు. అయిపోయింది, పాస్ట్ టెన్స్ అయిపోయింది. ఇంకా బలి చేశారు, ఇంకా మందిరం కట్టడమే తర్వాయి భాగం. ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న అరేబియా దేశస్తులు ఒప్పుకుంటారా అన్నదే ప్రశ్న. కానీ దేవుని వాక్యం చెప్తుంది, ఆ టయానికి అన్నీ సమకూర్చబడతాయి, అందరూ ఒప్పేసుకుంటారు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. యెషయా గ్రంథం 60వ అధ్యాయము 7వ వచనం, నీ కొరకు కేదారు గొర్రెల మందయు కూడుకొనును, నెబాయోతు పొట్టేళ్ళు నీ పరిచర్యకు ఉపయోగములగును, అవి నా బలిపీఠము మీద అంగీకారములగును, నా శృంగార మందిరమును నేను శృంగారించెదను అని అన్నాడు. ఏమన్నాడు? నీ కొరకు కేదారు గొర్రెల మందలన్నీ కూడుకుంటాయి, కేదారు మందలు, ఇంకా నెబాయోతు పొట్టేళ్ళు నీ పరిచర్యకు ఉపయోగపడతాయి. అంటే నెబాయోతు ఎవరు? నెబాయోతు ఎవరంటే ఎవరో కాదు, మన అబ్రహాము కుమారుడైన ఇస్మాయిలు. ఇస్మాయిలు సంతానం అనే కదా వీళ్ళందరూ చెప్పుకుంటున్నారు. ఇప్పుడు ఎవరు ఇక్కడున్న అరేబియా దేశస్తులందరూ మహమ్మద్ ప్రవక్తను పాటించే వీళ్ళందరూ ఇస్మాయిల్ సంతానం అని చెప్పుకుంటున్నారు కదా. ఇప్పుడు వీళ్ళందరూ ఏమవుతారంటే ఆ థర్డ్ టెంపుల్కి సహకరిస్తారు. థర్డ్ టెంపుల్ కట్టుకోవడానికి వాళ్ళు కూడా, మేము కూడా వస్తాం, మేము కూడా డబ్బులు ఇస్తాం, మేము కూడా పని చేస్తాం, మేము కూడా ఇదిగో మా పొట్టేళ్లను బహుమానంగా ఇస్తాం, మేము కూడా బలులు చెల్లిస్తాం దేవుడైన యెహోవాకు అని చెప్పి వాళ్ళు కూడా కన్వర్షన్ అయిపోయి అక్కడ వాళ్ళు కూడా దేవుని మందిరానికి సహకరిస్తారు అన్నట్లుగా దేవుని వాక్యము ఇక్కడ మనకు సెలవిస్తూ ఉంది. ఒకసారి 28వ అధ్యాయము ఆదికాండము 9వ వచనం, ఏశావు ఇస్మాయిలు యొద్దకు వెళ్ళి తన భార్య కాక అబ్రహాము కుమారుడైన ఇస్మాయిలు కుమార్తెయు నెబాతు సహోదరి అయిన మహలాతును కూడా పెళ్లి చేసుకున్నాడు. నెబాతు కుమార్తె అయిన మహలాతును కూడా పెళ్లి చేసుకున్నాడు. ఎవరంటే ఈ మహలాతు? ఇస్మాయిలు కుమార్తె. ఇస్మాయిలు యొక్క ఆ యొక్క ఆ కేదారు మందలు, కేదారు అంటే వాళ్ళే, ఇస్మాయిలు అన్న వాళ్ళే, అలాగే నెబాతు సంతతి వాళ్ళన్నా వాళ్ళే. వీళ్ళందరూ ఇస్మాయిల్ సంతతి కిందకే వస్తారు. వీళ్ళందరూ వచ్చి దేవుని మందిరానికి సహకరిస్తారు. అక్కడ మసీదు ఉండదు, అది కూల్చివేయబడుతుంది. కూల్చివేయబడిన తర్వాత వాళ్ళు యెరూషలేము మందిరాన్ని అయితే కట్టుకోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అరబ్బులు కూడా సహకరిస్తారని చెప్పి దేవుని గ్రంథం చెప్తా ఉంది. అరబ్బులు కూడా సహకరిస్తారు అక్కడ కట్టడానికి. కాబట్టి ఎందుకు అరబ్బులు సహకరిస్తారంటే, ఈ తోరా గ్రంథం ఎవరిది? అరబ్బులది, ఇస్రాయేల్ది. కాకపోతే ఈ మహమ్మద్ ప్రవక్త తర్వాత తేడాలు వచ్చింది. తేడాలు అంటే తేడాలు రాసుకున్నారు, ఖురాన్లో తేడాలు రాసుకున్నారు. తోరా ఎప్పుడు మార్చబడలే, ఖురాన్ తర్వాత రాయబడింది కాబట్టి ఖురాన్లో మార్పులు ఉన్నాయి. ఇప్పుడు కుర్బానీ ఎందుకు ఇస్తున్నారో వాళ్ళకి ఏం అర్థం కావడంలే. ఇస్మాయిలీలు అంటే ఇక్కడున్న ముస్లిమ్స్కి కుర్బానీ ఎందుకు ఇస్తున్నారో అర్థం కావడంలే. ఏదో మా ప్రవక్త అబ్రహాము కుర్బానీ ఇచ్చాడు, మా తన కొడుకును కుర్బానీ ఇస్తా ఉంటే దేవుడు వద్దన్నాడు, పొట్టేలు ఇచ్చినాడు అని చెప్పి అంటారు. కానీ అది ఆ